దేవుని నామంలో అందరికీ వందనాలు. మనకు రక్షణ ఎలా కలిగింది అనే అంశం మీద వర్తమానం ఈరోజు మనం చూద్దాం. బైబిల్లో ఎఫెసీ గ్రంథంలో రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే అని రాయబడి ఉన్నది. ఇక్కడ దేవుని యొక్క కృప, విశ్వాసము తోడి మనకు రక్షణ కలిగింది. దేవుని యొక్క వరముగా అది రక్షణ అనేది అనుగ్రహించబడింది. ఎప్పుడైతే మనం మన జీవితంలో దేవా నీవే నన్ను రక్షించగలవు, నీ ద్వారానే నాకు రక్షణ కలుగుతుంది అని విశ్వాసం ఉంచుతామో, అప్పుడు ఆయన కృప మన విశ్వాసానికి తోడై రక్షణను మనకి కలిగించేదిగా ఉంటుంది. ఇది దేవుని యొక్క అద్భుత వరము. ఈ యొక్క రక్షణ భాగ్యాన్ని మనం కలిగినప్పుడు మన జీవితంలో చెప్పలేనంత సంతోషాన్ని మనం కలిగి ఉంటాం. దేవుని యొక్క ప్రేమ ఎంతో గొప్పది, దేవుని యొక్క కృప ఎంతో గొప్పది. ఇంకొక వచనం మనం చూద్దాం. యోహాను సువార్త ఒకటి పన్నెండులో చెప్పినట్లు, తన్ను ఎందరు అంగీకరించుదురో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ఎంతమంది అయితే ఎవరైతే తనను అంగీకరిస్తారో, తన నామందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళందరికీ కూడా ఆయన పిల్లలు అవడానికి ఆయన అధికారం కూడా ఇస్తున్నారన్నమాట. ఎంత గొప్ప భాగ్యం మనకి. రక్షణ ఆనందం మనలో రావడమే కాకుండా, రక్షణ పొందడమే కాకుండా, రక్షణ కలిగి ఉండడమే కాకుండా దేవుని బిడ్డలుగా ఉండే ఆధిక్యతను మనకు ఆయన ఇచ్చారు. ఎప్పుడైతే మనం ఆ రక్షణ ద్వారా ఆయనని చేరుకుంటామో, రక్షణ ద్వారా ఆయన యొక్క బిడ్డలుగా అవుతామో, మన జీవితాల్లో ప్రతి విధమైన ఆనందం కలుగుతుంది.